Padmavathi Vadlamudi గారు. అందరూ అయిపోయారా? ఓకే. మణి, లావణ్య చెరుకుపల్లి గారు, తర్వాత విజయ్ బండారు గారు, సరళ ఎక్సి గారు, సరిత ఆవుల గారు, వాళ్ళిద్దరు కూడా వచ్చాక.
Thank you very much.
Important people లాగిస్తున్నారు ఇంకా వాళ్ళు చైర్లు తీస్తే.
మీరే మేడం కొంచెం కొద్దిగా కొద్దిగా జరగండి. పెద్ద ఈ పెద్ద పెద్ద.
యాభై ఐదు మంది మహిళా రచయితలు చేసినటువంటి ప్రయాణ విశేషాలతో కూడినటువంటి సంకలనం, దీని సంపాదకత్వం వహించాను.
Okay okay.
యాభై ఐదు మంది మహిళల్లో రకరకాల
Silence, silence please, silence please.
యాభై ఐదు మంది మహిళల్లో రకరకాల అనుభవాలు ఉన్నాయన్నమాట. ఇందులో ఇందులో మొదటిసారి రాసిన వాళ్ళు ఉన్నారు, మొదటిసారి ప్రయాణం చేసిన వాళ్ళు ఉన్నారు, ఆ తర్వాత సోలో ట్రావెల్స్ చేసిన వాళ్ళు ఉన్నారు, మదర్ అండ్ డాటర్ చేసినటువంటి ట్రావెల్స్ ఉన్నాయి. అయితే ఇందులో చాలా వరకు కొన్ని సేమ్ ప్లేసెస్కి వెళ్ళినప్పటికీ కూడా ఏ ఇద్దరు సేమ్ రాయలేదు.
Okay.
అంటే మలేషియా బ్యూటీ గురించి ఒక ఆవిడ రాస్తే, మలేషియాలో ఉన్నటువంటి వ్యాపార దృక్పథం గురించి, వాళ్ళ వ్యాపార సరళి గురించి ఇంకొక ఆవిడ రాశారు. సో ఇది
Yes మా
నూట యాభై మంది పైగా ఈ పుస్తకావిష్కరణకు వచ్చారు. నేను ఇంతమందిని ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. అంటే సండే ఈవినింగ్ అనగానే అందరూ వస్తారో రారో అనుకుంటాం కదా, బట్ ఆల్మోస్ట్ రాసిన వాళ్ళలో రచయితలు కూడా ఆల్మోస్ట్ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వచ్చారు.
ఎస్
సభ చాలా బాగుంది.
మేడం, ఈ పుస్తకంలో ముఖ్యంగా ఎలాంటి సందేశం ఉండబోతుంది? ఏ సబ్జెక్ట్ పై రాయడం జరిగింది?
మహిళలు మహిళలు గడప దాటి బయటికి వెళ్ళడమే చాలా గగనం అనుకున్న టైంలో వాళ్ళు అంటే రకరకాల ప్రయాణాలు చేస్తున్నారు. అంటే తీర్థయాత్రలు కానివ్వండి, లేకపోతే సోలో ట్రావెల్స్ కానివ్వండి, లేకపోతే రాజకీయ ఉద్దేశంతో వెళ్ళినటువంటి మీటింగ్స్కి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు కొంత టైం ఏర్పరచుకుని వాళ్ళు కొన్ని ప్లేసెస్ చూడటం జరుగుతుంది.
ఓకే
అక్కడ వివక్ష అంటే మతం, కులము, స్త్రీ పురుష జెండర్ వివక్ష ఇవన్నీ కూడా వాళ్ళు చూస్తున్నారు. సో చాలా సంతోషంగా అనిపిస్తుంది.
మీ సంస్థ ద్వారా ఇది ఎన్నవ పుస్తకం, ఎన్నవ కార్యక్రమం? మీ సంస్థ ద్వారా, మీ మీ బ్యానర్ ద్వారా ఇది ఎన్నో ఎన్నో కార్యక్రమం ఇది?
సార్ ఇది రెండో పుస్తకం అండి. అంటే మొదటి భాగం రెండు వేల ఇరవై మూడులో లాంచ్ చేశాము.
ఓకే.
అప్పుడు నలభై ఐదు మంది రచయితలు, మహిళా రచయితలు రాశారు.
ఓకే.
ఇది రెండో భాగం అనమాట. ఇప్పుడు టూ పాయింట్ ఓ అని రిలీజ్ చేశాము.
ఓకే.
ఇప్పుడు యాభై ఐదు మంది రాశారు, మొత్తం కలిపి వంద మంది రాశారు.
ఎలా అనిపించింది? ఓకే, ఎలా అనిపించింది ఇంత గ్రాండ్ సక్సెస్ అయింది, హాల్ నిండుగా ఉంది మొత్తం ఈరోజు?
చాలా చాలా సంతోషంగా ఉందండి. ఇందాక నేను చెప్పాను కదా, అసలు మహిళల ప్రయాణాలు అనడం అన చేయడమే చాలా అరుదైన సమయంలో ఇంతమంది, అంటే నాకు లాస్ట్ ఇయర్కి ఇయర్ కూడా డిఫరెన్స్ చూస్తున్నాను నేను.
Yes. Okay.
ఈసారి నేను నిజం చెప్పాలంటే ఆపాల్సి వచ్చింది. అంటే ఒక లిమిట్ పెట్టుకొని ఇంక యాభై ఐదు మంది అయిపోయారు చాలు, మళ్ళీ నెక్స్ట్ పార్ట్ ప్లాన్ చేయొచ్చు అని ఆపాల్సి వచ్చింది అనమాట. అంటే అంత బాగా ప్రయాణాలు కూడా చేస్తున్నారు మహిళల ప్రయాణాల అది ఫ్రీక్వెన్సీ పెరిగింది అప్పటితో పోలిస్తే.
Okay. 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 Thank you madam. Busy ఉంటే. Okay, thank you madam. కొంచెం ముందుకు రారా మీరు?
రారా అనిపిస్తున్నా, రారా అంటున్నావు.
Okay, thank you. Okay, thank you.
కాదు, నేను తీసుకురా నా ఫోన్ ఏది?
ఇది డైరెక్ట్ న్యూస్లో వస్తుంది అందుకే.
న్యూస్లో కానీ ఒకసారి నీ ఫోన్ ఏది?
ఓకే. ఓకే.